తక్కువ ఏ సమయంలో ఇచ్చినా కూడా పుట్టేప్పుడు చూస్తే 100 మంది అవపడతారు. ఇవాళ మీటింగ్ చూసి నాకైతే మంచిగా అనిపించట్లేదు. నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో, ఈ మీటింగ్ రాని వ్యక్తులు ఎవరిని కూడా ఇక్కడ ఎంటర్టైన్ చేస్తాను. కొన్నాళ్ళు వాళ్ళకి పనిష్మెంట్ ఉండాలి, వాళ్ళకు దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే క్రమశిక్షణ కోల్పోయారు. గత 10 సంవత్సరాల గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం లేనాడు కూడా 6 నిమిషాలు 24 గంటలు 24x7 పనిచేసి ఇక్కడ దామోదర్ గారి నాయకత్వం. ఇలా ప్రభుత్వం వచ్చి కూడా ఈ యొక్క మీటింగ్ ఎందుకు రాలేదు అర్థం కావట్లేదు. ఇదేదో దీనికి కొద్దిగా మతలబు ఉంది, ఇది కనుక్కోవాలి. ఇలా ఎవరో రాలేదు పేరు చెప్పు, నాకు నేను కూడా గుర్తు చూస్తా ఉన్నా. ఇది మంచిగా అనిపించట్లేదు, మంచి మంచి ప్రభావం కూడా కాదు. ఎందుకంటే మన ముఖ్యులు అన్న వచ్చేయండి ఇక్కడికి సంపత్ కుమార్ గారు, ఇక్కడ ఏం జరుగుతుందో కూడా వారు ఇక్కడ సమాచారం ఇవ్వాలి. వారు ఇక్కడ జరిగే సమాచారం చెప్పాలంటే మన స్ట్రెంత్ ఉండాలి. ఎవరైతే ముఖ్యులు వచ్చినప్పుడు ఆ ముఖ్యులు వచ్చినప్పుడు ఉండాలి, ఉంటేప్పుడు ఉంటారు. కానీ ఈ కార్యక్రమం రాకపోవడం మాత్రం దురదృష్టకరంగా చెప్తున్నా. ఎందుకంటే మనం ఎప్పుడు ఎప్పుడు చిన్న మీటింగ్ పెట్టినా రోడ్ల మీద జనం ఉంటారు మనకు. కానీ ఈ రోజు లేకపోవడం మాత్రం నాకు మంచిగా అనిపించట్లేదు. ఇది కరెక్ట్ కాదని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తాం. ఇప్పుడు కార్యకర్తలు చెప్తున్నా, మీ ఎంబడి వాళ్ళకు కూడా చెప్పండి, ఎవరైతే మిస్ రాలేదు వాళ్ళ సంగతి సరిగ్గా చెప్తామని కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇది మంచి పద్ధతి కాదు, ఇది హెచ్చరిక చెప్తున్నా. అలా గత మున్సిపాలిటీలో 48 వార్డులు ఉండే, 38 వార్డులు ఉన్న మున్సిపాలిటీ 48 వార్డులు చేసినాక ఈ మున్సిపాలిటీ భౌగోళిక పరిస్థితులు మారుస్తూ ఈ బయట ప్రాంతం ఏది టౌన్ ఇతర ప్రాంతాలను కూడా ఒక 8-9 గ్రామాలను మెర్జ్ చేసి ఇక్కడ మున్సిపాలిటీ కలపడం జరిగింది. ఆనాడు వార్డు పునర్విభజన కార్యక్రమం కూడా ప్రతిష్టాత్మకంగా దామోదర్ రెడ్డి గారు తీసుకొని ఇక్కడ ఇదే ఇక్కడ కూర్చొని ప్రతి వార్డు కూడా సెలక్షన్ ఎట్లా చేసిన మీ అందరికీ చాలా మంది నాయకులకు ఏ వార్డుకు ఎవరు పోటీ ఉంటారో ఆ వార్డులో ఎవరైతే అప్లికేషన్ ఎవరైతే పెట్టుకుర్రో ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటే ప్రతి వార్డు కూడా మండల స్థాయిలో నాయకులను ఆ వార్డులకు పంపించి ఈ ఎవరైతే ఈ అభ్యర్థి ఎవరు కరెక్ట్ అనేది కూడా అట్లా అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. అందరి అభిప్రాయాలు తీసుకొని ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తీసుకొని ఆనాడున్న పరిస్థితుల 15 సీట్లు మనం సొంతంగా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద దామోదర్ గారు, ఓన్లీ దామోదర్ గారి నాయకత్వం మీద గెలవడం జరిగింది. టోటల్ గా 24 అంటే సగం వార్డులు కూడా టీఆర్ఎస్ చెంపదెబ్బ కొట్టే పరిస్థితి కూడా తీసుకురావడం జరిగింది. అలాంటి పరిస్థితి మనం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ హస్తగతం చేసుకోవడం గ్యారెంటీ అని కూడా అన్న మీకు తెలియపరుస్తా ఉన్నాం. ఈ దామోదర్ గారి నాయకత్వం పటిష్టంగా ఉంది ఇక్కడ. కాకపోతే నాకు కోపం వచ్చింది మా వాళ్ళు కనిపించకపోయేసరికి ఆ విధంగా అంటున్నా. ఇది మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారు. రాని వాళ్ళకి మాత్రం అక్కడ మంచిగా బ్రహ్మాండంగా వచ్చారు. చూసినా మన చంద్రనాయకులు చూసినా మకన్నాలు ఆబ్సెంట్, మా ఎవరు ఆబ్సెంట్ అయ్యారు వార్డు వైజ్ చెప్తా, ఎవరు అవ్వట్లే. గడ్డు రమేష్ ప్రెసిడెంట్ ఉండు, ఇంకా ఇట్లా కొంతమంది లేరు, సగం మంది లేరు.
మొన్న ఇద్దరు మూడు రాపడుతుంది. మీరు అదే కౌన్సిలర్ అడుగుతున్నా, మహేందర్ నేను చూసిన, ఓకే, నరేష్ పిల్లి వచ్చిండు, ఓకే, సగం మంది వచ్చారు, సగం మంది రాలేదు కాబట్టి ఇంకోసారి లక్ష్మీకాంతమ్మ గారు పెద్ద మనిషి వచ్చింది, ఇది చూడాలి. ఈయన చెప్తున్నా సీరియస్గా స్ట్రిక్ట్గా వీళ్ళందరూ కూడా పరిగణనలు చూసి అవి అయ్యూబ్ ఖాన్ చూసినా, బషీర్ చూసినా మేము చూసినా, కానీ రానాల గురించి మాట్లాడుతాం, వచ్చిన వాళ్ళ గురించి చెప్పట్లే. ఇలాంటి పొరపాట్లు రాకుండా చూసి అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన కార్యకర్తలు కట్ట బలంగా ఉండేవా. ఓడినా గెలిచిన దిశలో మనం అది మనం కరుడు కట్టిన ఆయన కాడ నేర్చుకుందని ఇవాళ కొద్దిగా క్రమశిక్షణ లోపించి జాగ్రత్త అని చెప్పి ఒకసారి తెలియపరుస్తూ.